పాతబస్తీ చిట్టినగర్ విద్యాధరపురాన్ని అనుసంధానం చేసేటటువంటి సొరంగ మార్గం దగ్గర ఉన్నాము. అనేక సంవత్సరాలుగా కొండ చర్యల్లో నుంచి నీరు కారి ప్రమాదాలు సంభవిస్తున్నటువంటి పరిస్థితి చవి చూశాము. ఈ రోజున మరింత పెరిగిపోయి నీరు కింద పడటంతో బురద జల్లి బురద మాదిరిగా మారటంతో వాహన చోదకులు నడిచి వెళ్ళేటటువంటి వారు తరచూ జారి పడిపోయి ప్రమాదాలకు గురవుతున్నటువంటి పరిస్థితుల్లో ఈ రోజున నగరపాలక సంస్థ తాత్కాలికమైనటువంటి మరమ్మతులు చేపట్టింది. తాత్కాలికమైనటువంటి మరమ్మతులు చేపట్టడం అవసరమే. దీంతో పాటుగా దీర్ఘకాలిక తాత్కాలిక ప్రయోజనం కంటే కూడా దీర్ఘకాలిక ప్రయో ప్రయోజనం ముఖ్యం. దీర్ఘకాలికంగా దీన్ని ఆ ప్రమాదాల నుంచి నివారించాలంటే మొత్తం కొండ చర్యలన్నీ కూడా విరిచేసి ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసేటటువంటిదే దానికి దీర్ఘకాలికమైనటువంటి పరిష్కార మార్గం. ఆ వైపుగా ఆ కార్పొరేషన్, నగరపాలక సంస్థ, ప్రభుత్వం అనుసంధానించుకొని ఆ పని చేయాలని చెప్పి సిపిఐగా అభిప్రాయపడతా ఉన్నాం. అదే సందర్భంలో కొండ పైన ఉన్నటువంటి వారు అనేక మంది నివసిస్తూ ఉన్నారు అనేక దశాబ్దాలుగా. వారందరికీ కూడా మరి పర్మనెంట్గా ఇల్లు ఏర్పాటు చేసి నష్టపరిహారం చెల్లించి ఆ వైపుగా వారందరినీ కూడా ఇక్కడి నుంచి తరలించేటటువంటి చేయడం ద్వారానే ఈ ఓపెన్ చేయడానికి పరిష్కార మార్గం అవుతుందని చెప్పి సిపిఐగా సూచిస్తున్నాం. ఆ వైపుగా చర్యలు చేపట్టాలని చెప్పి నగరపాలక సంస్థ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఈ రోజున ఈ నలభై ఎనిమిది డివిజన్ నాయకత్వం, నలభై ఏడవ డివిజన్ నాయకత్వం ఆధ్వర్యంలో ఈ ప్రాంతంలో ప్రమాదాలు సంభవించేటటువంటి దాన్ని పరిశీలించే దానికోసం సిపిఐగా ఇక్కడికి పరిశీలనార్థం రావడం జరిగింది. ఆ వైపుగా రాబోయేటటువంటి కాలంలో ఆ ప్రభుత్వం చర్యలు చేపట్టాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అరవై ఐదు అరవై అరవై చాలు ఆపే.